శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మేషరాశి వారికి జూలై నెల చివరి వారంలో దిమ్మ తిరిగిపోయే షాకులు. ఒక్కొక్క షాకు విన్నారంటే వణుకు వస్తుంది. ఈ వీడియో చూడకపోతే నష్టపోతారు. కొన్ని చోట్ల మీకు విరోధం కాబోతోంది, కొంతమందితో వైరం పెరగబోతోంది, కొంతమంది దూరం కాబోతున్నారు, కొంతమంది దగ్గర అవ్వబోతున్నారు. అలాగే మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉండబోతోంది, మీ పిల్లల విషయంలో మీరు ఎలాంటి వార్తలు వినబోతున్నారు, మీ బిజినెస్ చేసే చోట, మీ జాబ్ చేసే చోట ఎలా ఉండబోతోంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మిస్ అవ్వకుండా చూడాల్సిందే. ఎందుకంటే ఇక్కడ చేంజ్ అయ్యేది కొన్ని నిమిషాలు, గడియలో, గంటలో, క్యాలెండర్లో, తేదీలో, రోజులో కాదు, మీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా విని తెలుసుకోండి, లేకపోతే కూడా చాలా నష్టపోతారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద మీ అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇప్పుడు హైప్ చేసి కూడా మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. మీరు లైక్ ఇవ్వగానే కింద కామెంట్ బాక్స్లో హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. అక్కడ ఒకసారి క్లిక్ చేస్తే పాయింట్స్ అన్నవి ఉంటాయి. అవి కనుక మన వీడియోకు ఇచ్చినట్టయితే మన వీడియో టాప్లో ఉంటుంది, యూట్యూబ్లో అందరికీ సజెస్ట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, భావిస్తూ కోరుకుంటున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తాను అంటే ఈయన 100కి 1000% కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తారండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఈయన నెంబర్ 1 ఎక్స్పర్ట్ అని చెప్పాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే అందిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్ కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మేషరాశి వారికి ఈ జూలై నెల చివరి వారంలో అంతా కూడా ఒక రకమైనటువంటి కలబోసిన ఒక మిశ్రమ ఫలితాలు కూడా అని చెప్పచ్చు. ఒకవైపు ఆకస్మిక లాభాలు, అలాగే పెరిగిన ధైర్యం మిమ్మల్ని ఉత్సాహపరిస్తే, మరోవైపు ఖర్చులు, భరించలేని ఖర్చులు ఎక్కువైపోతాయి. ఈ ఖర్చులు ఎందుకు ఇలా అవుతున్నాయి అని ఒక్కొక్కసారి మీరు అర్థం కానంతగా జుట్టు పీక్కుంటారు. ఇంకొక వైపు వృత్తిపరమైన ఒత్తిడి, అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పరీక్షించే అవకాశమని ఇప్పుడు చెప్పాలి.
అన్ని విధాలుగా కూడా మీకు ఇది ఒక పరీక్ష కాలం. గ్రహాల సంచారం మీకు కొన్ని విషయాల్లో అద్భుతమైన అవకాశాలను ఇస్తూనే మరికొన్ని విషయాల్లో ఓర్పు, సహనం మరియు ప్రణాళిక అవసరాన్ని సూచిస్తుంది. ఈ నెలలో చివరిలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని కూడా చూపుతాయి. కాబట్టి ఆచితూచి అడుగు వేయటం ఎంతో శ్రేయస్కరమని గుర్తుంచుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఈ నెల కాస్త సవాలుగా ఉండబోతుందనే చెప్పాలి. ఇది ఒక పరీక్ష కాలం అని కూడా చెప్పాలి. ఎందుకంటే మీ 10వ ఇంట వృత్తికి సంబంధించినటువంటి అధిపతి అయిన శని 12వ ఇంట్లో ఉండటం వల్ల మీరు ఎంత ఇష్టపడి పని చేసినా సరైన గుర్తింపు అన్నది మీకు రావటం లేదు అనే భావన కలుగుతుంది. పని భారం అధికంగా ఉంటుంది. అంతేకాదు, పై అధికారుల నుండి ఒత్తిడి కూడా విపరీతంగా పెరుగుతుంది. మీ సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు కూడా తలెత్తి కొంచెం పెద్దదిగా మారే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మాట మాట పెరుగుతుంది అన్నప్పుడు చల్లగా అక్కడి నుంచి మెల్లిగా జారుకోవటం ఇంకా మంచిది. అయితే మీ 9వ ఇంట అధిపతి అయిన గురువు 3వ ఇంట్లో ఉండటం వల్ల మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. మీ సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. అంటే రాని ఎలాంటి సమస్య వస్తుందో అదో నేను తేల్చుకుంటాను, సమస్యలకి భయపడి వెనుదిరిగితే నేను జీవితంలో ఏమి ఎదుగుతాను, లైఫ్లో దేన్ని నేను సాధిస్తాను అన్న ఒక ధైర్యం మీకు వస్తుంది. మొండి ధైర్యం వస్తుంది. ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. అన్నింటిని ఎదుర్కోవటానికి సిద్ధపడతారు. ఈ సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీకు వస్తుంది. నెల చివర్లో అనగా జూలై 8 తర్వాత మీ రాశాధిపతి అయిన కుజుడు 6వ ఇంట్లోకి ప్రవేశించటం వల్ల వృత్తిపరమైన శత్రువులపై విజయం సాధిస్తారు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి లేదా విదేశీ లేదా దూర ప్రయాణాల నుండి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. మొత్తం మీద ఈ నెలలో ఓపికతో పట్టుదలతో పనిచేస్తే నెలాఖరు గడిచేసరికి మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. ఆర్థికంగా ఈ నెల ఎంతో ఆశాజనకంగా ప్రారంభమవుతుంది. కానీ మీ లాభస్థానమైన 11వ ఇంట్లో రాహువు సంచారం వల్ల మీకు ఊహించని ధన లాభాలు, ఆకస్మిక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర స్పెక్యులేషన్ల ద్వారా లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. స్నేహితులు లేదా పెద్ద సోదరుల ద్వారా ఆర్థిక సహాయం అందవచ్చు. అయితే మీ వ్యయస్థానమైన 12వ ఇంట్లో శని ఉండటం వల్ల సంపాదనకు మించిన ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయని గుర్తుంచుకోండి. ఖర్చులు చేయటంలో చెయ్యిని కొంచెం అదుపులో ఉంచుకోండి. మనసుని అదుపులో ఉంచుకోకండి. కన్ను వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ అవసరాలు లేదా చట్టపరమైన విషయాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం మీరు బడ్జెట్ వేసుకోవటం చాలా ముఖ్యం. ఈ డబ్బు దీనికి, ఈ డబ్బు దీనికి, ఆ డబ్బు దానికి అని దాచి ఉంచుకోవటం, పొదుపు చేయటం, ప్రణాళిక అన్నది చాలా అవసరం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోగలిగితే మీకు ఈ నెల చివరాఖరు ఏదైతే ఉందో అది మీకు కొంచెం సంతృప్తినిస్తుంది. కుటుంబ జీవితం అనేది ఈ నెల చివరిలో సాధారణంగా ఉంటుంది. మీ నాలుగవ ఇంట్లో బుధుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. అంటే కొంచెం ఆప్యాయత పెరుగుతుంది. కొంచెం మాట్లాడుకోవటం, ఏదైనా చిన్న చిన్న గ్యాప్లు ఉన్నా మనస్పర్ధలున్నా అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇంట్లో బంధువులు రాకపోకలు కూడా ఉంటాయి. అయితే కొన్నిసార్లు మాటల వల్ల అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. జాగ్రత్తగా మాట్లాడండి. బంధాలని గాయపరచకండి. బంధాలు ఒక్కసారి గాయపడితే అది కొంచెం కష్టమవుతుంది. కాబట్టి జాగ్రత్త. ఇక మీ తల్లితో సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఇది వరకు ఏమైనా మీ అమ్మగారికి మీకు మాట మాట వచ్చిన చిన్న చిన్నవి ఉంటాయి కదా ఎవరికైనా ఇంట్లో, అవన్నీ కూడా తొలగిపోయి బంధాలు మెరుగుపడతాయి. మరియు మీరు ఇంటి అలంకరణ లేదా వాహన సంబంధిత విషయాలపై ఆసక్తి చూపిస్తారు. మీ ఏడవ ఇంట అధిపతి అయిన శుక్రుడు జూలై 26న మూడవ ఇంట్లోకి మారటం వల్ల మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇన్నాళ్లు ఉన్న ప్రేమ కంటే కూడా మరింత ప్రేమగా ఆమెతో ఉండటానికి ఆస్కారం ఉంది. ఇక కొన్ని పనుల వల్ల, కొన్ని ఘటనల వల్ల ఏంటంటే మీ బంధం మరింతగా బలపడుతుంది. వారితో కలిసి చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఆరోగ్య విషయంలో ఈ నెల చివరిలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నెల చివరి వారంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూలై 8 మీ రాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయిన కుజుడు రోగస్థానమైన ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ఆకస్మిక అనారోగ్యాలు, జ్వరం, గాయాలు లేదా రక్త సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇప్పుడు 12వ ఇంట్లో ఉన్న శని వల్ల నిద్రలేమి, మానసిక ఆందోళన, పాదాలకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. 5వ ఇంట్లో కేతువు ఉండటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి సరైన ఆహారం తీసుకోవటం, వ్యాయామం చేయటం మరియు అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండటం చాలా అవసరం. వ్యాపారస్తులకు ఈ నెల లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. 11వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల వ్యాపారంలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అమ్మకాలు పెరుగుతాయి. బిజినెస్ అన్నది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. కస్టమర్లతో మీ బిజినెస్ ఏరియా అన్నది కిటకిటలాడుతుంది. మంచి లాభాలు కూడా మీరు పొందుతారు. కానీ 12వ ఇంట్లో శని ప్రభావం ఉండటం వల్ల ఊహించని ఖర్చులు, ఎలా అంటే మీ ఊహకు కూడా అందని ఖర్చులు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి సిబ్బంది వల్ల లేదా ప్రభుత్వ పరమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక పార్ట్నర్షిప్ లో బిజినెస్ చేస్తున్నట్లయితే మీ పార్ట్నర్స్ తో కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆర్థిక లావాదేవీల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కాబట్టి, మీరు ఇద్దరు పార్ట్నర్సే కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం, పత్రాల విషయంలో, పేపర్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించాలి.
అయితే విద్యార్థులకు ఈ నెల ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. ఈ నెల చివరిన కొంచెం వాళ్ళు శ్రద్ధ పెట్టి చదవాల్సిన అవకాశం ఉంది. ఐదవ ఇంట్లో కేతు సంచారం వల్ల చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా ఉంటుంది. మనసు అటు ఇటు చంచలం అవుతూ ఉంటుంది. మనసుని అదుపులో ఉంచుకోవాలి. మనసు అనవసరమైన విషయాల వైపు మల్లుతుంది. ఆశించిన ఫలితాలు సాధించకపోవటానికి కారణం కూడా ఉంటుంది. గతంలో కంటే ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఉన్నత విద్య అభ్యసిస్తున్న వారు గురువు యొక్క అనుకూల దృష్టి వల్ల కొంతవరకు కూడా మేలు జరుగుతుంది. మీ పట్టుదలతో, కఠోర శ్రమతో అడ్డంకులన్నీ కూడా మీరు దాటుకోవచ్చు. కోపాన్ని, అసహనాన్ని నియంత్రించుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అవన్నీ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంది. సో మేషరాశి వారు చూశారు కదా, జూలై నెల చివరి వారంలో మీకు ఎలా ఉండబోతోంది అంటే ఎక్కువగా అధిక ఖర్చులు రాబోతున్నాయి. మీరు పని చేసే చోట మాట మాట పెరగబోతోంది. బంధువులు ఎక్కువగా రాబోతున్నారు. అలాగే ఫ్యామిలీలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు దూరం అవబోతున్నాయి. ఇలా ఉంది మీకు ఈ లాస్ట్ వీక్లో అయితే. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, సంపాదన సరిపోవట్లేదు, అప్పులు తీరటం లేదు, మాకు రావాల్సిన డబ్బు రావట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, బంగారం అన్నీ కూడా ఎంతో ప్రయత్నిస్తున్నా కూడా విడిపించుకోలేకపోతున్నాం, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, ఇంట్లోనూ ప్రశాంతత లేదు, బయట ప్రశాంతత లేదు, ఇంట బయట కూడా గొడవలే, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు వచ్చేస్తూ ఉన్నాయి. మమ్మల్ని చూస్తేనే గొడవకు రావాలనిపిస్తుందేమో, గొడవకు వచ్చేస్తున్నారు. పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, ఏ పని మొదలు పెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతోంది. అలాగే జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ముఖ్యంగా లక్కు లేదండి. మా జీవితంలో ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ అన్నది మారుతుంది అని అనుకునే వాళ్లకు ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనియర్ చక్ర. ఈ ఒక్క బిలియనియర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని మీ పని మీద బయటకు వెళ్ళారు అంటే జరగని పని అంటూ ఉండదు. అన్నీ సక్సెస్ అవ్వాల్సిందే. ప్రతి ఒక్కటి మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. మీరు ఏది కోరితే అది మీ వశం అవ్వాల్సిందే, మీ సొంతం అవ్వాల్సిందే, మీకు అట్రాక్ట్ అవ్వాల్సిందే. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది. ఏది కోల్పోయారో దాన్ని తిరిగి మళ్ళీ మీకు అప్పగిస్తుంది. ఒక జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, ఐశ్వర్యం ఏంటి, ప్రశాంతత ఏంటి, ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, ఒక్కటి మీతో గనక క్యారీ చేశారు అంటే మీరు సాధించలేనిది ఏదీ కూడా లేదు. ఇక ఇంకొకటి ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ వస్తాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాసు. పూజా గది చక్ర ఎందుకు అంటే మీ ఇంట్లో కానీ మీ బిజినెస్ ఏరియాలో కానీ ఏవి ఒడుదుడుకులు ఉన్నా, ఆటంకాలు ఉన్నా, చెడు కన్ను ఉన్నా, నరదృష్టి ఉన్నా ప్రతి ఒక్క నెగిటివ్ ఎనర్జీని కూడా చల్లా చెదురు చేసేసి ఒక ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది. ఇక రెండు పాకెట్ చక్రాస్ ఎందుకంటే అంటే భార్యాభర్తలు ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి వెళ్ళిన చోట సక్సెస్ కావాలి కాబట్టి చెరొకటి అన్నట్టు. అంటే ఒక ఫ్యామిలీ పరంగా ఒక ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది బిలియనర్ చక్ర. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.